ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు నిన్నటి దినమందు దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే భాగంలో మానవుడు పాపి అయి ఉన్నాడని గ్రహించి పశ్చాత్తాపడినప్పుడు ఆయన కుమారుని అందు విశ్వాసముంచుటకు ప్రభు మనకు సహాయం చేస్తాడు. అందువల్ల యోహాను సువార్త 3:16 ప్రకారము ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందు, అనగా యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. నశింపక అనగా ఇది ఆత్మకు సంబంధించిన ఈ యొక్క నాశనము, అనగా శిథిలమైపోవాల్సింది శరీరము దాని ఆయుష్ ప్రకారము. అయితే లోపల ఉన్నది ఒక అంతరంగ పురుషుడు లేక ఆత్మ. ఈ ఆత్మ యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచిన ఎడల అట్టివాడు ప్రతివాడు, ఏ భేదం లేదు, ఎవరైనా సరే ఆయన నామునందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక, అనగా ఆత్మకు నాశనము ఉండదు, అనగా నిత్య నరకము ఉండదు, కానీ నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. అనగా తండ్రి అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు మనల్ని ఆ నేరము నుండి, ఆ శిక్ష నుంచి ఆయనే భరించి మనల్ని ఆ ప్రభు విడుదల చేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందువలన ఈ ఆత్మ నశింపదు, కానీ నిత్య జీవము పొందుటకు ప్రభు ఎంత గొప్ప కృపను అనుగ్రహించి ఉన్నాడు. మానవుడు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమనగా, మానవునికి మరణము తప్పదు, కానీ ఆ మరణము తర్వాత ఆత్మకు జీవమా మరణమా, ఏది దాని యొక్క గమ్యము, ఎక్కడికి వెళుతుంది ఈ యొక్క ఆత్మ, చేరబోతుంది ఈ ఆత్మ, దీని గమ్యమేటు అనే విషయమే చాలా ప్రాముఖ్యమైనది, గ్రహించవలసింది అని మనం అర్థం చేసుకోవాలి. For God so loved the world that he gave his only begotten Son, that whosoever believeth in him, in Jesus, should not perish but have everlasting life.
ఇంత గొప్ప గొప్ప కృపను ప్రభు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఈ యొక్క అద్భుతమైన దేవుని యొక్క బహుమానమును, ఈ నిత్య జీవమును పొందుకున్నవాడు నిత్యము జీవించుచూ ఉంటాడు. అందువలన లోకమును ఎంతో ప్రేమించెను అనే మాట ఎలా సార్థకమైంది? యేసు క్రీస్తు ప్రభు ఈ లోకమునకు రక్తమాంసములు కలిగిన వాడుగా జన్మించిన తర్వాత 30 ఏండ్ల తర్వాత ఆయన పరిచర్యకు వచ్చి ఉన్నాడు. యొర్దాను నదిలో యోహాను భక్తుని ద్వారా బాప్తిస్మము తీసుకొనుటకు వచ్చుచూ ఉన్నప్పుడు యోహాను భక్తునికి యేసుక్రీస్తు ప్రభు ఎలా కనబడుతున్నాడట? ఆయన లోక పాపములు మోసుకొని పోచున్న గొర్రె పిల్లగా ఆ యొక్క భారముతో తన వద్దకు వస్తూ ఉన్నాడు. ఆయన బాప్తిస్మము పొంది ఉన్నాడు. ఇది ఇలాగ జరగనిమ్ము అని అన్నాడు. ఎందుకనగా ఆయన మనకు మాదిరి కాబట్టి లోక పాపములు మోసుకొని పోవుచున్న దేవుని గొర్రెపిల్ల. లోకులు అందరూ కూడా పాపం చేస్తున్నారు, వారందరికీ విడుదల కావాలి. ఇక తండ్రి ప్రేమ ఆగలేదు. అందువల్లే తన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువును ఈ లోకమునకు ప్రతి మానవుని విడుదల చేయాలని ఆయన ఈ లోకమునకు పంపి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. విశ్వాసముంచు ప్రతివాడు, ప్రతివాడు అనగా యోహాను సువార్త 10:27 ప్రకారము నా గొర్రెలు నా స్వరం వినును. గొర్రెలు ఎప్పుడు కూడా ఆ యొక్క కాపరి యొక్క స్వరము వింటాయి, వెంబడిస్తాయి. నేను వాటిని ఎరుగుదును. ప్రతి ఒక్క గొర్రెను కాపరి అర్థం చేసుకుంటాడు, గుర్తిస్తాడు. అయితే అవి మౌనంగా వెంబడిస్తాయి. నువ్వు గొర్రెగా మారిపోతే, నీ పాప జీవితం విడిచిపెట్టి పశ్చాత్తాపడి నువ్వు ఆయన కుమారుడుగా నువ్వు ప్రభుని అంగీకరించమని వేడుకుంటే ఆ ప్రభు నిన్ను గొర్రెగా, అనగా నిన్ను ఆయన స్వభావము, ఆయన మరి సాత్వికము, దీన మనస్సు, ఆ ప్రభు యొక్క కాపరి జీవితంలో నిన్ను ఆయనను వెంబడించే ఆ యొక్క మృదుత్వము, లోబడుట అవన్నీ కూడా నీకు ప్రభు అనుగ్రహిస్తాడు. కాబట్టి నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును అనే మాట మనం చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభుని వెంబడిస్తున్నామా? మరి మనం క్రైస్తవులము అనేక సార్లు ఈ యొక్క 40 రోజుల్లోనూ ఆదివారంలోనూ ప్రత్యేకమైన కూడికల్లోనే మనము చాలా భక్తిభావంతో వెళ్ళి మిగతా దినాలు మన ఇష్టానుసారంగా జీవిస్తే అది నిజమైన వెంబడించుట కాదు. నిత్యము ప్రభు యొక్క స్వరం వినుట, నిత్యము ఆ ప్రభు యొక్క మాట వినుట, ఆయన మాట ప్రకారంగా మనము ఆయన అడుగు జాడలలో నడుచుటకు ఇష్టపడినప్పుడు మనము ఆ ప్రభుని వెంబడించిన వారంగా ఉంటాము. అప్పుడు ఆయన స్వరం వింటాము, ఆ ప్రభు మనల్ని నడిపిస్తాడు. My sheep hear my voice and I know them and they follow me. Hallelujah. They follow me. <laughs> Hallelujah. Are you following him? ఆలోచన చేద్దాము. ఆయన నీ యొక్క షెపర్డ్గా ఉన్నాడా, నీవు ఆయన షీప్గా ఉన్నావా లేదా అనే విషయాన్ని మనము అర్థం చేసుకోవాల్సిన వారంగా ఉన్నాము. నా ప్రియమైన వార్లారా, వాటిని నాకిచ్చిన తండ్రి, యోహాను సువార్త 10:29, నాకిచ్చిన తండ్రి అందరికంటే గొప్పవాడు. ఆయన నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపలేడు. ఎందుకనగా ఆయన శక్తిమంతుడు, ఆయన సర్వోన్నతుడు, సర్వశక్తి గల మహాప్రభు. ఆ ప్రభు చేతిలో నుండి ఎవడును అపహరింపడు. నీ ఆత్మను ఎవడు అపహరింపకుండా నీ ఆత్మను సెక్యూర్ చేస్తూ ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, నీ ఆత్మ స్థిరములోకి, క్షేమములోకి వెళ్ళిపోవాలి. ఎందుకనగా ఈ లోకములో అపవాది మనల్ని తోలుకొని తోలుకొని పాపములోకి, పాపములో ఆనందించడానికి, పాపములో జుర్రుకోవడానికి, పాపములోనే మత్తులమై పడి ఉండుటకు, దొర్లుటకు ఆ అపవాది మనల్ని శోధించి ఈ లోకములోకి ఈడ్చుకొని పోతూ ఉంది. అలాంటప్పుడు నీ ఆత్మకు క్షేమం ఉండదు. కానీ నువ్వు ఆయన చేతిలోకి వచ్చినప్పుడు, ఆ ప్రభు యొక్క చేతిలోకి వచ్చినప్పుడు ఎవడు కూడా ఆయన చేతి నుండి, తండ్రి చేతిలో నుండి ఎవరు కూడా అపహరింపడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు నిజంగా ప్రభువుని ప్రేమిస్తే ఆ ప్రేమ నుండి, క్రీస్తు ప్రేమ నుంచి ఎవరు కూడా నిన్ను విడిపించలేరు. అందుకనే రోమీయులకు వ్రాసిన పత్రిక పౌలు భక్తుడు ఇలాగ వ్రాస్తూ ఉన్నాడు 8:38లో, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవచున్నవి అయినను అధికారులైనను లోతైనను ఎత్తైనను సృష్టించబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచూ ఉన్నాము. ఎంత ఖచ్చితంగా చెప్తున్నాడు, ఆలోచన చేద్దాము. For I am persuaded that neither death nor life, nor angels nor principalities, nor powers, nor things present, nor things to come, nor height, nor depth, nor any other creature shall be able to separate us from the love of God, which is in Christ Jesus our Lord. Hallelujah. Nobody, none will separate us from the love of the Jesus Christ. Such a wonderful statement. Hallelujah. ప్రభు నీ కొరకు ఆయన రక్షకుడిగా వచ్చాడు. నీ కొరకు ప్రాణం పెట్టడానికి ఆయన వచ్చాడు. నిన్ను తండ్రికి సమాధానపరచుటకే వచ్చాడు. ఆయన గొప్ప ఆలోచనతో ఆశ్చర్య కార్యములు చేస్తూ తన యొక్క జీవితములో ఆయన రక్షకుడుగా రుజువు చేసి ఉన్నాడు. ఆయన భుజం మీద ఈ లోకమంతా కూడా రక్షించబడాలని, వారిని పరలోకమునకు తీసుకొని వెళ్ళాలి అని గొప్ప భారము తన భుజం మీద వేసుకొని వచ్చి ఉన్నాడు. ఆయన రాజ్య భారము ఆయన భుజం మీద ఉంది. ఆయన రానున్న కాలములో యుగాయుగములు ఆ ప్రభు ఈ పరలోక రాజ్యమును ఏలనున్నాడు, రారాజుగా ఏలనున్నాడు. హల్లెలూయా. అందువలన ఆయన భుజం మీద రాజ్యభారం ఉంది. అలాంటి గొప్ప దేవుడు మన కొరకు ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. మన కొరకు తన యొక్క ప్రాణమును తెగించి పణముగా పెట్టి విమోచన క్రయధనము చెల్లించి ఉంటున్నాడు. ఈ రోజున అట్టి ప్రభు ఈ లోకంలో నిన్ను ప్రేమించుచూ ఉండగా ఈ ప్రేమ నుండి, నీ ప్రేమ నుండి ఎవరు మనల్ని ఎడబాపు చేస్తారు? అట్టి ప్రేమతో నీవు ప్రభుని ఆరాధించు, ప్రేమించు, దేవుని స్తుతించు, కొనియాడు, దేవుని కొరకు బ్రతుకు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకనగా ఆయన ప్రేమ గొప్పది. దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలులు ఆయన సిద్ధపరిచి ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8:28, మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అందువలన ఈ యొక్క ఉదయకాల సమయంలో అట్టి జీవము గల ప్రభుని, అట్టి జీవము గల దేవుని స్తుతించుట, కొనియాడుట, ప్రేమించుట, ఆయన కొరకు జీవించుట, ఆయన మనల్ని తన సన్నిధికి తీసుకొని పోవుటకై ఎదురు చూచుట, ఆ పరలోక రాజ్యం పరిపాలనలో భాగస్థులమై ప్రభువుతో జీవించుటకై అడుగులు వేయుట మన కర్తవ్యము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఇట్టి ప్రేమతో, ఇట్టి ప్రభు యొక్క వాత్సల్యతతో, ఇట్టి ప్రణాళిక కలిగిన మన ప్రభుకి మనము అంకితము చేసుకుంటూ దేవుని మనసారా సేవించుదాము, ఆయన కొరకు జీవించుదాము. ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.